C M R shopping mall biggest festive ధమాకా. గంట గంటకు బహుమతులు గెలుచుకోండి.
నమస్తే, నేను విజయ్. హర్యానా అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎలక్షన్స్లో మిశ్రమ ఫలితాలు వచ్చాయి. ముఖ్యంగా హర్యానాలో బీజేపీ దాదాపుగా హ్యాట్రిక్ సాధించినట్టే స్పష్టమైనటువంటి ఆధిక్యతతో అలాగే మెజారిటీకి అవసరమైనటువంటి సంఖ్యను సాధించింది. మరోవైపు జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ అలాగే కాంగ్రెస్ కూటమి మంచి మెజారిటీతో అధికారంలోకి రాబోతుంది. దీనిపై విశ్లేషణ చేయడానికి మనతో పాటు ఉన్నారు Suman T V news chief editor Keshav గారు. కేశవ్ గారు నమస్తే.
నమస్తే.
ఈ ఫలితాల సరళిని చూస్తే ఏమనిపిస్తుంది? అంటే ముఖ్యంగా జాతీయ రాజకీయాలపై ఏమన్నా ప్రభావం చూపే అవకాశం ఉంది?
అంటే ఖచ్చితంగా ఒక ట్రెండ్కి ఇది కొనసాగింపుగా కనిపిస్తుందని మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం అసలు ఈ ఎగ్జిట్ పోల్స్ ఏవైతే ఇచ్చారో, సర్వేలు ఏవైతే ఇచ్చారో అవన్నీ రాంగ్. ఈ జడ్జిమెంట్లో కంప్లీట్ కంప్లీట్ రివర్స్ వచ్చింది.
దీంతో నమ్మాల్సిన అవసరమే లేదు ఇంకా.
ఎందుకంటే జమ్మూ అండ్ కాశ్మీర్లో బీజేపీకి ఎక్కువ ఎడ్జ్ వస్తుంది అనేటువంటిది అందరూ చెప్పారు, బట్ రివర్స్ ఉంది అక్కడ. అలానే హర్యానా కాంగ్రెస్ పక్కగా గెలుస్తుంది, రెండుసార్లు యాంటీ ఇంకంబెన్సీ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మూడోసారి అవకాశం లేదని చెప్పారు, బట్ అక్కడ రివర్స్ వచ్చింది. లాస్ట్ టైం కంటే ఇప్పుడు బలం పెంచుకుంది బీజేపీ.
అవును,
సో అంటే ఈ పల్స్ మొత్తం కూడా రాంగ్ పల్సెస్ అని చెప్పని తేలిపోయింది. బీజేపీకి ఉత్సాహం నింపేటువంటి రిజల్ట్ కింద దీన్ని మనం చూడాలి. కాంగ్రెస్ పార్టీకి ఐఎన్డి అలయన్స్కి ఒక గుణపాఠం చెప్పేటువంటి రిజల్ట్గా చూడాలి. ఎందుకంటే ఎక్కడైతే కలిసి పోటీ చేశారో అక్కడ కాంగ్రెస్ కూటమికి విజయం వచ్చింది. జమ్మూ కాశ్మీర్లో కలుపుకునే పీడీపీ కొంత సహాయ నిరాకరణ చేసినా కానీ నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ అక్కడ కొద్దిగా ప్రభావం ఎక్కువ ఉన్నటువంటి పార్టీ కాబట్టి అక్కడ రిజల్ట్ కనబడింది ఈ రెండు పార్టీలు కలిసి వెళ్ళడం వలన. హర్యానాలో ఆమ్ ఆద్మీ పార్టీ ఏదో మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తున్నాం అన్నంత రేంజ్లో హడావుడి చేయడం అనేది అది కూటమి కొంప ముంచింది.
హడావిడి ఎక్కువ చేసింది. నెక్స్ట్ టార్గెట్ ఇంకా హర్యానానే అని చెప్పుకుంటూ వచ్చింది.
ఎందుకంటే ఐఎన్డి అలయన్స్కి దెబ్బ కొట్టడానికి కారణం ఆ చీలిక అనేది. ప్లస్ కూటమి కొంప ముంచింది అనడానికి కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి ఎక్కడా కూడా బలమైనటువంటి ఓట్ షేర్ రాలా. ఇంకా చెప్పాలంటే దాదాపు సిక్స్టీ పర్సెంట్ కాన్స్టిట్యున్సీస్లో నాలుగు, ఐదు, ఆరు స్థానాలకు పరిమితం అయిపోయింది ఆమ్ ఆద్మీ పార్టీ. కాబట్టి ఇప్పుడు ఢిల్లీ రిజల్ట్ పైన, ఢిల్లీ రేపు జరగబోయేటువంటి ఎలక్షన్స్ పైన కూడా దీని ప్రభావం ఉంటుందని మనం చాలా క్లియర్గా చెప్పొచ్చు. బీజేపీకి ఖచ్చితంగా ఇది బూస్ట్ ఇచ్చే రిజల్ట్. హర్యానాలో అధికారాన్ని నిలబెట్టుకున్నారు. జమ్మూ కాశ్మీర్లో మరీ ఘోర పరాభవం ఏమీ కాదు, కానీ ఆఫ్టర్ ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ని రిమూవ్ చేసిన తర్వాత, కేంద్రపాలిత ప్రాంతంగా మార్చిన తర్వాత అయినా కానీ జమ్మూలో మాత్రం చాలా పట్టు ఉంది బీజేపీకి అనేది ఇంకోసారి ప్రూవ్ అయింది.
అంటే సింగిల్గా పోటీ చేసినా కూడా దాదాపు ఇరవై మూడు ఇరవై ఆరు సీట్లు దాకా.
ఇరవై ఏడు సీట్లు వచ్చినాయి. బహుశా కౌంటింగ్ కంప్లీట్ అయ్యేసరికి ఇరవై తొమ్మిది ముప్పై దగ్గర ల్యాండ్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక మూడు నాలుగు సీట్లలో ఒక రౌండ్ వీళ్ళు లీడ్ వస్తే ఒక రౌండ్ వాళ్ళు లీడ్ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అక్కడ ఉండే ఓట్ వాల్యూమ్ కూడా చాలా తక్కువ ఉంటుంది.
సో ఆ మ్యాక్సిమం ఆ గ్రిప్ అనేది ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో సెటిల్ అయ్యేటువంటి అవకాశం బీజేపీ కనిపిస్తుంది. వన్ సైడెడ్గా చూస్తే కనుక National Conference plus Congress party గెలవడానికైతే అక్కడ అంటే అధికారాన్ని ఫామ్ చేయడానికి, గవర్నమెంట్ను ఫామ్ చేయడానికి కావాల్సినటువంటి మెజారిటీ క్లియర్గా కనిపిస్తుంది. హర్యానాలో కూడా బీజేపీకి సింగిల్ పార్టీగానే బీజేపీ ఒక బలమైనటువంటి ముద్ర అక్కడ నమోదు చేసింది, అది కూడా క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి రిజల్ట్ మిశ్రమం కాదు, కానీ ఎటు సైడ్ రావాల్సిన రిజల్ట్ అటు సైడ్ వచ్చే అటు సైడ్ వచ్చేసింది.
అటే వచ్చిందంటారు.
బీజేపీకి ఇదేదో ఒక డౌన్ఫాల్కి ముగి ప్రారంభం అనేటువంటి అభిప్రాయం. ఇక్కడి నుంచి మళ్ళీ బీజేపీ ఒక్కొక్క రాష్ట్రాన్ని కోల్పోతూ వస్తుంది. ఎందుకంటే నెక్స్ట్ అంతా సిరీస్ మళ్ళీ ఉన్నాయి ఎలక్షన్స్. మనం మొన్న కంబైన్డ్ ఎలక్షన్స్, నేషనల్ ఎలక్షన్స్తో పాటు ఒరిస్సాను, ఆంధ్రప్రదేశ్ ఇట్లా ఈ రెండు రాష్ట్రాల్లో ఎలక్షన్స్ జరిగినాయి. ఇంకో రెండు రాష్ట్రాలు జరిగినాయి, మిజోరాం కానీ అవన్నీ చిన్న రాష్ట్రాలు కాబట్టి పెద్ద కన్సిడర్ అవ్వాలి. కానీ ఈ రెండు రాష్ట్రాలు చాలా ముఖ్యమైనవి. ఈ రెండు చోట్ల కూడా ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది. అంటే అక్కడ బీజేపీ ఒరిస్సాలో వచ్చింది, ఆంధ్రాలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది.
కూటమి అధికారంలో
ఇప్పుడు ఈ రెండింటిలో హర్యానా పెద్ద రాష్ట్రం, హర్యానాలో ఎన్డీఏ మళ్ళీ అధికారం అంటే బీజేపీ అధికారంలోకి వచ్చింది. రేపు ఢిల్లీ ఉంది మళ్ళీ, maybe twenty five June twenty five జనవరి జనవరి ఫిబ్రవరి కల్లా కొత్త గవర్నమెంట్ ఫామ్ అయ్యేటువంటి పరిస్థితి, అక్కడ ఎలక్షన్స్ జరిగేటువంటి దీనికి సంకేతాలు క్లియర్గా ఉంది.
November October.
ఆ తర్వాత మహారాష్ట్ర ఎలక్షన్స్ ఉన్నాయి, పెద్ద రాష్ట్రాలకు కూడా ఎలక్షన్స్ వస్తున్నాయి. కాబట్టి ఒకవేళ ఇక్కడ కనుక ఘోర పరాభవం జరిగితే బీజేపీ కోలుకోవడానికి కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇది బీజేపీకి ఉత్తేజం నింపేటువంటి రిజల్ట్గా మనం చూడాల్సి ఉంటుంది. అలయన్స్ కంటే కూడా, అంటే ఐఎన్డీ అలయన్స్ కంటే కూడా బీజేపీలో ఉత్సాహం నింపేటువంటి రిజల్ట్గా కనిపిస్తుంది.
So Delhi liquor scam effect ఏమైనా పడింది అనుకోవచ్చా హర్యానా ఎన్నికల మీద?
ఖచ్చితంగా హర్యానా ఎలక్షన్స్ పైన పడింది. ఒకసారి మనం టాలీ కనుక చూస్తే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇస్తున్నటువంటి డేటా ప్రకారం ఇది కూడా లాస్ట్ ఫామ్ ట్వంటీ అనౌన్స్ చేసిన తర్వాత ఫైనల్ రిజల్ట్స్ ఉంటాయి. కానీ మోస్ట్లీ ఇందులో పెద్ద చేంజెస్ ఉండకపోవచ్చు. ఈ రిజల్ట్స్ ప్రకారం చూస్తే అన్ని పార్టీలు కూడా పోయినాయి లిస్ట్లో. ఎలక్షన్ కమిషన్ కూడా ఒక్కొక్కటి ఆ ప్లే తీసేసింది, ఆ ఇమేజెస్ కూడా తీసేసింది. ఇంతకు ముందర వరకు బీఎస్పీ ఈ పార్టీలన్నీ కూడా కనిపించింది. ఇప్పుడు చివరి రౌండ్స్కి వచ్చేసినాయి కాబట్టి లీడ్ కానీ చాలా స్పష్టంగా పోటీ కానీ రెండింటి మధ్య నడుస్తుంది. బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఈ రెండింటి మధ్య నడుస్తుంది.
కాంగ్రెస్,
ఆమ్ ఆద్మీ పార్టీ ఇక్కడ వేరుగా పోటీ చేసింది కాబట్టి కూటమిలో కలపడానికి అవకాశం ఉంది. బీఎస్పీ వేరుగా పోటీ చేసింది, అలానే మిగతా పార్టీలు కూడా వేరువేరుగా ఐఎన్ఎల్డి ఐఎన్ఎల్డి పోటీ చేసింది. దాంతోపాటు జన్ యోజన జన్ పార్టీ ఒకటి ఉంది, జన్ నాయక్ పార్టీ, సో అది కూడా విడిగా పోటీ, ఎవరికి వాళ్ళు విడిగా పోటీ చేశారు.
జననాయక్ పార్టీ
యాక్చువల్గా బీజేపీతో కలిసి గతంలో ఈ ఎలక్షన్స్ అంటే టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ అయిన టైంలో పది సీట్లు గెలిచారు కాబట్టి వాళ్ళని బీజేపీ అప్పుడు నలభై సీట్లే గెలిచింది.
కలుపుకునింది. అవును, నలభైకే అప్పుడు నలభైకే పరిమితం అయింది.
కలుపుకుని డిప్యూటీ సీఎం ఇచ్చింది, డిప్యూటీ సీఎం పదవి కూడా ఇచ్చింది దుష్యంత్ దీనికి దుష్యంత్ చౌతాలాకి. బట్ ఆయన తర్వాత వచ్చినటువంటి డిఫరెన్సెస్లో దూరం జరిగారు. బీజేపీ విషయంలో ముఖ్యంగా రైతు చట్టాల ఎఫెక్ట్ అక్కడ ఎక్కువగా ఉంటుంది అనేటువంటి భావన ఉండడం, వీళ్ళంతా ఎవరికి వాళ్ళు రైతు ఉద్ధరణ అనేటువంటి లక్ష్యంతో విడివిడిగా పోటీ చేయడం అది జరిగింది.
అవును,
సో ఇప్పుడున్న రిజల్ట్స్లో ఫైనల్గా మనం ఒకసారి చూస్తే భారతీయ జనతా పార్టీ ముప్పై ఒక్క చోట్ల గెలుపొందింది. ఆల్రెడీ విక్టరీ is announced, గెలుపు డిక్లేర్ చేసింది. లీడింగ్ పద్దెనిమిది చోట్ల, మొత్తం కలిపితే నలభై తొమ్మిది చోట్ల భారతీయ జనతా పార్టీ కనిపిస్తుంది. ఇంకొక సీటు పెరిగే అవకాశం కూడా ఉంది, ఎందుకంటే ఇందాక యాభై ఒకటి వరకు కూడా వెళ్ళి వెనక్కి తగ్గింది, ఇంకొక సీటు పెరిగిన ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదంటున్నారు. అలానే రిజల్ట్ అనౌన్స్ చేసిన దానిలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ చాలా టగ్ ఆఫ్ వార్ ఉంది. ముప్పై చోట్ల కాంగ్రెస్ గెలిచింది, సింగిల్గా కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి గెలుపు ఇది. అలానే ఆరు చోట్ల లీడింగ్లో ఉంది, అంటే ముప్పై ఆరుకి పెరిగేటువంటి అవకాశం ఉంది. పొద్దున కొంతవరకు బీఎస్పీ ఇట్లా లీడ్స్ వచ్చినాయి, బట్ అవన్నీ కూడా ఇప్పుడు వాష్అవుట్ అయిపోయినాయి. Aam Aadmi party zero, account open చేయలేకపోయింది. పక్కన ఉన్న పంజాబ్లో అధికారంలో ఉంది, ఇటు పక్కన ఉన్న ఢిల్లీలో అధికారంలో ఉంది ప్రస్తుతానికి. నెక్స్ట్ ఎలక్షన్స్ ఎలా ఉంటాయో చూడాలి. సో ఈ రెండింటి ప్రకారం చూస్తే ఆమ్ ఆద్మీ పార్టీ అసలు ఓపెన్ చేయాలి. ఐఎన్ఎల్డి ఇక మూడో ముఖ్యమైనటువంటి పార్టీ, ఓం ప్రకాష్ చౌతాలా ఆధ్వర్యంలో ఉన్నటువంటి, ఎప్పుడు దేవీలాల్ కొడుకు ఓం ప్రకాష్ చౌతాలా, సో ఆయన కొడుకు ఇప్పుడు అజయ్ చౌతాలా, వీళ్ళంతా అభిషేక్ చౌతాలా, వీళ్ళంతా ఫ్యామిలీ రన్ పార్టీ.
అవును,
వీళ్ళతో డిఫర్ అవడం ద్వారానే వీళ్ళతో డిఫరెంట్ అవడం అవడం ద్వారానే డిఫర్ అవడం ద్వారానే దుష్యంత్ చౌతాలా బయటకు వచ్చి జన్ నాయక్ పార్టీ పెట్టారు.
వీళ్ళంతా వాషౌట్ అయిపోయారు, కొత్త పార్టీని పెట్టారు,
అది లాస్ట్ టైం పది గెలిచింది, ఈసారి జీరోకి వచ్చేసింది. అది అసలు నో విన్ అనమాట. ఐఎన్ఎల్డి కేవలం రెండు సీట్లకు మాత్రమే పరిమితమైంది. ఇండిపెండెంట్లు ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్, ఇండిపెండెంట్లు ముగ్గురు గెలిచారు, అందులో ఇద్దరికి డిక్లేర్ చేశారు, ఇద్దరు గెలిచేశారు, ఒకరు లీడింగ్లో ఉన్నారు.
ఇంకొకరు లీడ్లో ఉన్నారు.
ఇద్దరు గెలిచిన వాళ్ళలో కూడా ఇక్కడ సావిత్రి జిందాల్, అంటే జిందాల్ గ్రూప్కి సంబంధించినటువంటి మహిళ, ఆమె ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచారు. ఇది ఇక్కడ ఆసక్తికరమైనటువంటి అంశం. జిందాల్ గ్రూప్కి సంబంధించినటువంటి మహిళ ఇండిపెండెంట్గా పోటీ చేయడం, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పైన ఇక్కడ గెలుపొందడం, బీజేపీ ఇక్కడ మూడో స్థానానికి పడిపోవడం, ఇది కూడా కొంచెం ఆసక్తి. హిస్సార్ నియోజకవర్గం నుంచి ఇక్కడ పోటీ చేశారు. సో ఈ కాంటెస్ట్లో ఇదొక ఆసక్తికరమైనటువంటి అంశం. ఇంకా ఇక్కడ గెలుపుల పరంగా చూస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి భూపేంద్ర హుడా గెలుపొందారు భారీ మెజారిటీతో. అటు సింగ్ సైని ఆయన గెలుపొందారు, ఆల్రెడీ సీఎంగా ఉన్నటువంటి నాయకుడు, బీజేపీకి లీడ్ చేస్తున్నటువంటి నాయకుడు. ఇక వినేష్ ఫొగాట్ ఆమె కూడా గెలుపొందింది,
వినేష్ ఫొగాట్, మనం హర్యానా ఎన్నికలంతా కూడా మెయిన్ అంతా కూడా ఆమె చుట్టూనే తిరుగుతూనే వచ్చాయి.
ఆమె చుట్టూ నడిచింది, ఎందుకంటే ఒలింపిక్స్లో మెడల్ పోయింది కాబట్టి పది కిలో పది గ్రాము వంద గ్రాముల తేడాతో కొట్టి పోయింది కాబట్టి ఇక్కడ గెలుస్తుందా గెలవదా అనేటువంటి చర్చ నడిచింది.
జస్ట్ మెడల్ ఒక కొన్ని కేజీల వంద గ్రాముల ఇదిలోనే తేడాతో పోయింది.
ఫస్ట్ మార్నింగ్ లీడ్ వచ్చినా కానీ తర్వాత మళ్ళీ ట్రైలింగ్లోకి వెళ్ళింది. ఇప్పుడు పుంజుకుని ఆల్మోస్ట్ ఆరు వేల ఓట్ల మెజారిటీతో ఆమె గెలుపొందింది. సో మేజర్గా మనకి ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ప్రకారం చెప్పుకోవాల్సినటువంటి అంశాలు అయితే ఇందులో కనిపిస్తున్నాయి.
కానీ కేశవ్ గారు, వినేష్ ఫొగాట్ ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీలో చేరడం వల్ల కాంగ్రెస్ పార్టీ ఇంకా గెలిచేస్తుంది, బీజేపీ మీద ఉన్నటువంటి వ్యతిరేకతని బాగా ప్రచారంలో తీసుకొచ్చింది అనేటువంటి ప్రచారం నడిచింది.
అవును,
అలాగే ఎన్నికల ఫలితాలు స్టార్ట్ అయినటువంటి కొన్ని రౌండ్స్ అంతా కూడా బాగా కాంగ్రెస్ పార్టీ ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఎక్కువ మెజారిటీలో లీడ్లో ఉన్నింది. కానీ ఒక్కసారిగా అటు బొమ్మ ఇటు తిరిగి పడినట్టుగా బీజేపీ అనూహ్యంగా పుంజుకోవడానికి కారణం
అంటే ఒకటి ఎప్పుడు కూడా ఎలక్షన్స్లో ఫస్ట్ వచ్చేటువంటి ట్రెండ్స్ పోస్టల్ బ్యాలెట్ నుంచి తీస్తాం.
ఓకే
పోస్టల్ బ్యాలెట్ నుంచి తీసినప్పుడు అది ఆటోమేటిక్గా యాంటీ ఇంకంబెన్సీ గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
ఎక్కడైనా
కాబట్టి అక్కడ రెండు సార్లు బీజేపీ అధికారంలో ఉన్నటువంటి నేపథ్యం, గతంలో ఖట్టర్ ప్రభుత్వానికి చాలా వరకు వ్యతిరేకత వస్తున్నటువంటి విషయాన్ని గమనించింది కాబట్టి ఏడాది క్రితం ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వ అదే సీఎంని మార్చి కట్టర్ని మార్చేసి ఇప్పుడు సైనికి అప్పగించి ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో ఈ యాంటీ ఇన్కంబెన్సీని చాలా వరకు తగ్గించుకోగలిగింది భారతీయ జనతా పార్టీ అనేది రిజల్ట్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.
తగ్గించుకోగలిగింది.
ఇక వినేష్ ఫోగట్ విషయంలో ఏంటంటే దేశవ్యాప్తంగా ఒక సింపతి ఉంది. ఆమె ఓడిపోవడం అనేదే కాకుండా అక్కడ జరుగుతున్నటువంటి రెజ్లింగ్ ఫెడరేషన్లో రెజ్లింగ్ ఫెడరేషన్లో జరుగుతున్నటువంటి దారుణాలకు సంబంధించి వాళ్ళు తిరుగుబాటు చేసిన విధానం, ఆ విషయంలో అంతకంటే దుర్మార్గంగా ఇంకా ఉదాసీనంగా చెప్పాలంటే ప్రధానమంత్రి వ్యవహరించినటువంటి శైలి, కేంద్ర ప్రభుత్వం వ్యవహరించినటువంటి శైలి పైన దేశం ప్రజల మొత్తం దేశ ప్రజల మొత్తం కూడా ఒక రకమైనటువంటి నిరసనతో ఉన్నారు.
అసోసియేషన్ మీద కూడా తిరుగుబాటు చేసింది,
ఏ బ్రిజ్మోహన్ మీద అయితే వాళ్ళు ఆరోపణ చేస్తున్నారో అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోవడం, అతని కొడుకు టికెట్ ఇవ్వడం, అతని క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తికి మళ్ళీ అసోసియేషన్ అప్పగించడం, ఈ దరిద్రాలన్నీ చూసినాక జనం అందరూ కూడా చీ కొడతారని అనుకున్నారు.
ఇంకా వెన్నుదన్నుగా నిలుచుకోవడం,
బట్ లోకల్గా పాలిటిక్స్ ఎలా నడుస్తుంది హర్యానాలో, అది ఇంపార్టెంట్. ఇక్కడ అందరూ ఏమనుకున్నారంటే హర్యానా ఢిల్లీకి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి అందుకని ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఒక రాంగ్ స్టెప్ వేసింది. ఆ ప్రభావం ఇక్కడ కనిపిస్తుంది. రైతు చట్టాల విషయంలో తీవ్రమైనటువంటి వ్యతిరేకతని బీజేపీ ప్రభుత్వం ముఖ్యంగా నరేంద్ర మోడీ ఎదుర్కొన్నారు కాబట్టి నరేంద్ర మోడీని దృష్టిలో పెట్టుకుని ఓటింగ్ జరుగుతుందని అందరూ భావించారు. కానీ లోకల్గా ఉన్నటువంటి ఇష్యూస్, లోకల్ ఎజెండా ఆధారంగా ఓటింగ్ జరిగినట్టుగా రిజల్ట్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అందుకనే హర్యానాలో బీజేపీకి కలిసి వచ్చింది ఆ ఎడ్జ్ కావాల్సినటువంటి కంఫర్ట్. ఎందుకంటే లాస్ట్ టైం రిజల్ట్ కూడా మీరు ఒకసారి గమనించి చూస్తే లాస్ట్ టైం అంత వన్ సైడెడ్గా జరిగినటువంటి దీనిలో కూడా నలభై సీట్లు మాత్రమే భారతీయ జనతా పార్టీ గెలుపొందగలిగింది. ముప్పై ఒక్క సీట్లు కాంగ్రెస్ పార్టీ లాస్ట్ టైం కూడా గెలిచింది. అంటే ఇక్కడ మీరు ఇంకోటి అబ్జర్వ్ చేస్తే రెండు పార్టీలకు కూడా ఓట్ పర్సంటేజ్ పెరిగింది. లాస్ట్ టైం పోల్ పర్సంటేజెస్ దానిలో ఇంక్రిమెంట్ ఉంది. కానీ సీట్ల విషయంలో భారతీయ జనతా పార్టీ లాస్ట్ టైం ఏడు సీట్లు కోల్పోయింది, కాంగ్రెస్ పదహారు సీట్లు కలుపుకొని వచ్చింది. అలానే ఇక్కడ జన్నాయక్ జనతా పార్టీ, ఇది జన్నాయక్ పార్టీ అనేది అక్కడ అడ్వాంటేజ్ వచ్చింది, కొత్తగా వచ్చింది, పది సీట్లు.
పది సీట్లు అనూహ్యం గెలిచింది,
ఆ చీలిక అనేది బహుశా భారతీయ జనతా పార్టీకి నష్టం చేకూర్చి ఉండొచ్చు.
అడ్వాంటేజ్.
ఈసారి ఆ పది ఇటు కలిసినట్టు ఉన్నాయి. ఎందుకంటే దుష్యంత్ చౌతాలా అండ్ వాళ్ళ బ్రదర్ ఇవన్నీ కూడా చాలా అక్కడ నెగిటివ్ వచ్చినటువంటి పరిస్థితి. ఉప ముఖ్యమంత్రి హోదా ఇచ్చినా కానీ ఆశించిన స్థాయిలో వాళ్ళు ఏం చేయలేకపోయారు అనేది. అలానే లాస్ట్ టైము ఐఎన్ఎల్డీకి ఒకటే సీటు ఉంది, అంటే ఈసారి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చినట్టు, ఒక సీటు పెరిగినట్టు కాబట్టి. అలానే హర్యానా లోక్హిత్ పార్టీ కనుమరుగైపోయింది, బహుజన్ సమాజ్ పార్టీ జీరో, ఇప్పుడు అంతే, Akali Dal zero, independent last time ఏడుగురు ఉన్నారు, ఈసారి ఇండిపెండెంట్లు ముగ్గురికే వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఈసారి ముగ్గురు గెలిచి
కాబట్టి ఈ ఈక్వేషన్స్ ప్రకారం చూసినప్పుడు లాస్ట్ టైం జన్నాయక్ జనతా పార్టీ అనేది ఒక కీలకమైనటువంటి పాత్రధారిగా ప్రభుత్వ ఏర్పాటులో వ్యవహరించింది. ఈసారి బీజేపీకి వన్ సైడెడ్గా విక్టరీ వచ్చినట్టుగానే మనం చూడాల్సి ఉంటుంది. బీజేపీలో కీ పర్సనాలిటీస్ అందరూ కూడా గెలుపొందారు, అది ఇక్కడ ఇంపార్టెంట్. అయితే ఇక్కడ మీరు ఇంకొక విషయం గమనించాల్సింది ఏంటంటే బీజేపీలో కీ పర్సనాలిటీస్ గెలుపొందినా కానీ కాంగ్రెస్లో గెలుపొందినటువంటి కీ పర్సనాలిటీస్ పర్సంటేజ్ అంటే ఓటు మార్జిన్ చాలా ఎక్కువ వచ్చింది.
బీజేపీలో సీఎం పోస్ట్లో ఉన్నటువంటి సైనికి వస్తున్నటువంటి మెజారిటీ కూడా తక్కువ ఉంది, కానీ భూపేంద్ర హుడాకు వచ్చినటువంటి మెజారిటీ నలభై వేలు పైన ఉంది.
సో వ్యక్తిగతంగా ఆయనకి ఇమేజ్ పెరిగింది అనుకోవచ్చు
సో వా వాళ్ళ ఇమేజ్ పెరిగింది, బట్ పార్టీ పరంగా కానీ ఎక్కడైతే ఈ కూటములు విడిపోవడం అనేది నెగిటివ్ అయి ఉండొచ్చు కాంగ్రెస్ పార్టీకి.
కాంగ్రెస్ పార్టీ.
ఒకవేళ ఆమ్ ఆద్మీ పార్టీ కూడా కలిసి వెళ్ళుంటే కనుక రిజల్ట్ ఇంకొంచెం అడ్వాంటేజ్గా ఉండేదేమో కాంగ్రెస్ పార్టీకి, అలా మనం అనుకోని ఉండాల్సి ఉంటుంది. ఇంకోటి, ఈ సర్వేలు చేసిన వాళ్ళందరూ కూడా ఆ పల్స్ని ఎగ్జాక్ట్గా క్యాచ్ చేయడంలో కూడా కొంత విఫలమయ్యారు. సో రెండు లెక్క ప్రకారం చూస్తే రెండు రాష్ట్రాలు కాదు, జ జమ్మూ కాశ్మీర్ ఇప్పటికీ కేంద్రపాలిత ప్రాంతమే. ఇప్పుడు కొత్తగా అసెంబ్లీ ఫామ్ అయిన తర్వాత రాష్ట్ర ఏర్పాటుకు కావాల్సినటువంటి ప్రాసెస్ని బీజేపీ లేదా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎంతవరకు ఇనిషియేట్ చేస్తుంది అనేది అందరూ ఆసక్తిగా చూస్తారు. హర్యానా ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్టేట్, అంటే స్టేట్ మాత్రం బీజేపీ గెలిచింది, యూనియన్ టెరిటరీ కాంగ్రెస్ గెలిచింది. పెద్దగా డిఫరెన్స్ ఉండకపోవచ్చు, కాకపోతే కాంగ్రెస్ శ్రేణులను కొంత ఉత్సాహపరిచేటువంటి అంశంగానే మనం చూడాలి. పూర్తి స్థాయిలో జోష్ వచ్చేది మాత్రం బీజేపీకే అవుతుంది.
సో మరొక విషయం, అరవింద్ కేజ్రీవాల్ అయితే మాత్రం ఆయన సీఎంగా రాజీనామా చేసిన తర్వాత ఇక ఫుల్ టైం హర్యానా పాలిటిక్స్ మీద ఆయన కాన్సన్ట్రేట్ చేయబోతున్నారు. అక్కడ ఆమ్ ఆద్మీకి ఎక్కువ సీట్లు కూడా రాబోతున్నాయి అనేటువంటి చర్చ నడుస్తుంది. సో ఈ రిజల్ట్స్ చూస్తే ఇక ఆయన భవిష్యత్తు ఏంటంటారు?
అంటే ఇప్పుడు ఏం జరుగుతుందంటే దేశ రాజకీయాల్లో ప్రధానమైనటువంటి చర్చ నరేంద్ర మోడీ లాంటి నాయకుడికి బలమైనటువంటి ప్రజ. ఇప్పుడు మీరు నరేంద్ర మోడీ మీకు నచ్చినా నచ్చకపోయినా ఆయన సమర్థ నిర్ణయాలు తీసుకున్నారా అసమర్థ నిర్ణయాలు తీసుకున్నారా అనే విషయాలను పక్కన పెడితే ఆయన ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి విషయంలో మాత్రం తన నమ్మిన పాలసీలకు అనుగుణంగా బలంగా స్థిరంగా నడిపించుకుని వెళ్తున్నారు అనేది ఎవరైనా ఒప్పుకుంటారు.
ఆ స్థాయిలో ప్రత్యర్థి ఉండాలి,
దాన్ని ఢీకొనేటువంటి క్రమంలో అవతల పక్షంలో అంత బలం ఉందా లేదా అనేది ప్రజలు చూస్తున్నారు. అదే విషయాన్ని బీజేపీ హైలైట్ చేస్తుంది. మీకు అటువైపు ఉన్న ఒక నాయకుడిని చూపించండి, అది కలగూర గంప అనేటువంటి మాట చెప్తున్నారు. దానికి తగ్గట్టుగానే వీళ్ళు వ్యవహరిస్తున్నారు. సో ఆమ్ ఆద్మీ పార్టీ ఆయన ఆల్రెడీ జైల్లో ఉన్నారు, ఆయన పార్టీలో సగం మంది నేతలు జైల్లో ఉన్నారు. ప్రస్తుతానికి ఆరోపణలే కావచ్చు, అది నిరూపణలు అయిన తర్వాత పరిస్థితులు వేరేగా ఉండొచ్చు. కానీ మిగతా పార్టీలను కలుపుకునేటువంటి ఆయన స్థానం స్థాయి ఎంత ఢిల్లీలో ఒక దీనికి పరిమితమైంది అంటే ఒక మున్సిపల్ కార్పొరేషన్కి పరిమితమైనటువంటి స్థాయి అది. ఢిల్లీలో ఒకవేళ గెలిచి అధికారంలో ఉన్నా కానీ అది పెద్ద గొప్ప అధికారాలు ఉండేటువంటి ఇది కాదు.
అవును,
అలానే లా అండ్ ఆర్డర్ మాత్రం సెంట్రల్ గవర్నమెంట్ చేతిలోనే ఉంటుంది అక్కడ.
వాళ్ళ చేతిలోనే ఉంటుంది
కాబట్టి ఒక పరిమితమైనటువంటి స్థాయి. కాకపోతే ఐడియాలజికల్గా ఆయన చెప్తున్నటువంటి అవినీతి రహిత పాలన, ప్రజల వద్దకు పాలన అనేటువంటి నినాదాలు ఆకట్టుకున్నాయి కాబట్టి పంజాబ్లో అవకాశం దక్కింది. అన్ని చోట్ల అలాగే జరుగుతుందని అనుకోవడానికి అవకాశం లేదు. ఇంకోటి, ఆయన అరెస్ట్ అయిన తర్వాత వచ్చినటువంటి ఎన్నికలు హర్యానా ఎన్నికలు.
ఎన్నికలు,
సో ఇక్కడ కలుపుకుని వెళ్ళి ఉంటే ప్రయోజనం ఉండేది, విడగొట్టుకుని వెళ్ళడం వల్ల ఎక్కువ నష్టపోయారు. ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో గెలవడానికి ఉండేటువంటి అవకాశాలు కూడా, ఎందుకంటే ఈ నెగిటివ్ ఇంపాక్ట్ ఢిల్లీ చాలా ఆనుకుని ఉంటుంది, హర్యానాకి ఆనుకుని ఉంటుంది. కాబట్టి ఆ ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా పడుతుంది. దాన్ని ఎలా ఓవర్కమ్ చేస్తారు, స్ట్రాటజిక్గా పొలిటికల్గా దాన్ని ఎలాగా ఫుల్ఫిల్ చేసుకుని ముందుకెళ్తారు, కూటమిగా కలిసి మళ్ళీ కాంగ్రెస్తో సర్దుబాటు, ఇక్కడ కాంప్రమైజ్ కావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఒకవేళ అది చేయకపోతే పరిస్థితి ఏంటి, మళ్ళీ మళ్ళీ సేమ్ ఇలాగే మేము బలవంతులం కాబట్టి మేము గెలిచి తీరతామని చెప్పని అక్కడ ఉన్న ఎంత అరవై సీట్లే ఉన్నాయి. ఆ అరవై సీట్లలో కూడా మా అరవై డెబ్బై అనుకుంటా ఢిల్లీలో ఉన్నది అసెంబ్లీ సీట్లు.
ఢిల్లీ అసెంబ్లీ
ఆ ఢిల్లీ అసెంబ్లీలో మేము ఎక్కువ చేస్తాం మీరు తక్కువ చేయాలనేటువంటి చర్చ ఉంటే మరి కాంగ్రెస్ పార్టీ వరుసగా మూడు సార్లు హ్యాట్రిక్ గవర్నమెంట్ ఫామ్ చేసింది. రెండు వేల పద్నాలుగు ముందర వరకు ఢిల్లీలో హ్యాట్రిక్ గవర్నమెంట్ ఫామ్ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎందుకు కాంప్రమైజ్ అవుతుంది? కాబట్టి ఈ ఇక్కడ ఈ సర్దుబాట్లు అన్నింటికి కూడా అరవింద్ కేజ్రీవాల్ ప్రిపేర్ అవ్వడానికి ఈ రిజల్ట్ ఒక సూచనగా మనం చూడాలి. ఈ రిజల్ట్ తర్వాత వ్యూహం మార్చుకుని కలుపుకుని వెళతారా, లేదు మళ్ళీ ఎవరికి వారే యమునా తీరే అంటారంటే బీజేపీకి మళ్ళీ అది అడ్వాంటేజ్. విపక్షాల అనైక్యతే బీజేపీకి కలిసి వస్తున్నటువంటి అంశం, ఆయుధం కూడా.
Right sir, thank you thank you so much. So హర్యానాలో ముఖ్యంగా అంటే అన్ని పార్టీలు ఐఎన్డీఏ కూటమిలో ఎక్కువగా పార్టీలన్నీ కూడా వేరువేరుగా పోటీ చేయడం వల్లే ఓట్లన్నీ కూడా చీలిపోయాయని, అది బీజేపీకి అడ్వాంటేజ్గా మారింది, అందుకే ఈ స్థాయిలో సీట్లు సాధించిందని కేశవ్ గారు చెప్తున్నారు. Thank you thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.